హాయ్ అందరికీ. నేను ఈరోజు ఏం అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, చాలామంది మనం youtube స్టార్ట్ చేసినప్పుడు కొందరేమో డబ్బులు వేస్ట్ స్టార్ట్ చేయకండి అని చెప్తారు, కొందరేమో స్టార్ట్ చేయండి యూజ్ ఉంటుంది డబ్బులు వస్తాయని కొందరు చెప్తారు, కొందరేమో మరి యూట్యూబ్లో మాకు లక్ష లక్షలు వస్తు వచ్చేస్తుందని చెప్తారు, కొందరైతే వేస్ట్ ఆఫ్ టైం అండి, అస్సలు అస్సలు బుద్ధి ఉన్న వాళ్ళు అయితే స్టార్ట్ చేయకండి అని చెప్తారు. మనకేమో స్టార్ట్ చేయాలా వద్దా, చేస్తే ఏంటి అన్నవి చాలా అసలు క్వశ్చన్స్ మన మైండ్లో తిరుగుతుంటాయి కదా. సో నేను వాటన్నిటికీ ఒకటి క్వశ్చన్ అండ్ ఆన్సర్ కింద నేను ఒక పెద్ద వీడియో చేసి మీకు పెడతాను, లాంగ్ వీడియో చేసి పోస్ట్ చేస్తాను. అయితే మీరు అందులో చూసేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నేను చెప్తాను. ఫస్ట్ నేనైతే బ్రీఫ్గా అయితే చెప్తాను షార్ట్ వీడియోలో. అసలు ఏంటంటే మీకు youtube అనేది ఇప్పటికిప్పుడు లక్ష లక్షలు సంపాదించాలంటే అది అయ్యే పని అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు. Minimum minimum two three years పెట్టుకోండి. మినిమం టూ త్రీ ఇయర్స్ అయిన తర్వాత మీకు మానిటైజేషను లేదంటే అదేంటి థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తారు. అంతేకాని మనమేం సెలబ్రిటీస్ కాదు, మనం వీడియో పెడతానే లైక్లు షేర్లు సబ్స్క్రైబ్లు కామెంట్ పెట్టడానికి. మిలియన్స్లో వ్యూస్ మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉంటే లక్షలల్లో మనకి డబ్బులు వస్తాయి, లక్షలల్లో ఉంటే వేలల్లో వస్తాయి, వేలల్లో సబ్స్క్రైబర్స్ ఉంటే వందలలో డబ్బులు వస్తాయి. సో మెయిన్ అయితే మీరు అది గుర్తుపెట్టుకొని youtube అయితే స్టార్ట్ చేయండి. youtube స్టార్ట్ చేసే కొద్దీ మీ ఇంట్లో వాళ్ళ యొక్క అంగీకారంతోనే స్టార్ట్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళు వద్దంటే స్టాప్ చేయండి. ఎందుకంటారేమో, ఎందుకంటే మీరు ప్రతి వీడియో నార్మల్గా మనం వంట చేయాలంటే మినిమం ఒక half an hour one hour పడుతుంది. అందులో ఈ వీడియో యాంగిల్ సెట్ చేసుకొని దానికి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని తమ్నైల్ ఇచ్చుకొని అదంతా ఎంత టైం పడుతుంది అంటే minimum three four three to four hours పడుతుంది. మీ హస్బెండ్ మీకు సపోర్ట్ చేస్తే ఓకే, సపోర్ట్ మీన్స్ తను ఇచ్చి మీకేం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మీరు వర్క్ మీరు ఏదో చేసుకుంటుంటే కామ్గా ఉన్నా పర్లేదు. అలా కాకుండా ఎప్పుడు చూసినా సెల్లోనే ఉంటావా, ఇంకా నువ్వు ఎవరిని పట్టించుకోవా, నీకు సెల్లే లోకమా అని ఇంకా ఆ సెల్ వల్ల ఆ youtube వల్ల ఇంట్లో గొడవలు అయితే మాత్రం మీరైతే దయచేసి యూట్యూబ్ని అయితే స్టార్ట్ చేయకండి. ఇంకే స్టార్ట్ చేసినా స్టాప్ చేయ చేయండి, ఒరిగేది ఏమి ఉండదు. ఇనీషియల్ స్టేజ్లోనే స్టాప్ చేయండి. లేదు మీరు కొంచెం ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యి కొంచెం గ్రోత్ వచ్చి ఇంకా బాగా చేయాలనిపించిన ఆ టైంలో ఇంట్లో వాళ్ళతో గొడవలు వచ్చాయనుకో, అప్పుడు స్టాప్ చేయలేము, కంటిన్యూ చేయలేము. ఎట్లుంటుందంటే అటు చూస్తే ఏదో గొయ్యి, ఇటు చూస్తే నువ్వే అన్నట్టు ఉంటుంది. సో ఏం చేయాలన్నది అర్థం కాదు. ఏదైనా ఇనిషియల్ స్టేజ్లోనే స్టెప్ తీసుకోండి. ఇదైతే నేను కన్ అందరికీ చెప్పాలనుకున్న విషయం మెయిన్ అయితే ఇదండి. అంటే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మీకైతే మీకు అరువు మీకు చాలామంది youtube స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్స్ కొన్ని ఉన్నాయి, అవైతే నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, మీరైతే చూసేయండి. Bye bye.
హాయ్ అండి, నేను మీకు చెప్పాను కదా ఫిషెస్ ఇలా వెళ్ళి తెచ్చేసుకున్నాం నేను మా హస్బెండ్ అని చెప్పేసి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, ఫిష్ క్లీన్ చేసి మంచిగా, వాళ్ళు ఏం క్లీన్ చేస్తారు, ఏదో నార్మల్గా క్లీన్ చేసి ఇస్తారు. క్లీన్ చేసి ఇవ్వకుండా క్లీన్ చేసి ఇవ్వకుండా ఇదిగో రెడీ చేసి పెట్టేసి అని చెప్పేసి ఆర్డర్ వేసి వెళ్ళి బెడ్ పైన పడుకుంటారండి. నేను ఇంకా అవన్నీ మంచిగా చాక్ తీసుకొని సాల్ట్ పసుపు వేసేసి కూర్చొని వాష్ చేసుకొని కర్రీ చేసి ఫ్రై చేసేలోపు దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. ఇంకా అలా చేసి పెడితే ప్రశాంతంగా వచ్చి తింటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? కొంచెం హెల్ప్ చేయాలి కదా ఇలాంటి టైంలో. ఉంటానండి, బాయ్ బాయ్.